నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు జ్యోతిష పండితులు, మాతంగి ఉపాసకులు, శక్తిపీఠ వ్యవస్థాపకులు రాఘవ ఆదిత్య గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. రాఘవ గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
భార్యాభర్తల మధ్య కామన్ గా చాలా మంది చెప్పేటటువంటి విషయం ఏంటంటే సఖ్యతా లోపాలు అయితే ఉన్నాయి. తన మాట నేను అర్థం చేసుకోలేకపోతున్నాను, లేకపోతే నా మాట అర్థం చేసుకోవట్లేదు, మాట వినట్లేదు, ఇట్లాంటివన్నీ సర్వసాధారణంగా ఉంటాయి, ఏ భార్యాభర్తల మధ్య అయినా ఉంటాయి కదా. అయితే చిన్న చిన్న ఇష్యూస్ కూడా డివోర్స్ వరకు వెళ్ళిపోవటం, విడిపోవటం, మళ్ళీ ఇంకొకరిని ఎవరినో పెళ్లి చేసుకోవాలనుకోవటం, వాళ్ళల్లో కూడా ఒకవేళ ఇబ్బంది వస్తే ఇంక ఎక్కడ ఆగుతాం మనం, ఎక్కడొక్కడ అడ్జస్ట్మెంట్ టెంపర్మెంట్ అనేది ఉండాలి కదా.
హ్మ్.
సరే, డివోర్స్ వరకు కాకుండా అసలు సఖ్యతా లోపాలు ఉంటే వాటిని అధిగమించాలి అంటే మీరైతే ఎట్లాంటి రెమెడీస్ చెప్తారండి?
నా దగ్గరికి ఇలాంటి ఇబ్బందుల్లో ఉన్నోళ్ళు చాలా మందొచ్చారు.
చాలా మంది వచ్చారు.
చాలా జంటలొచ్చినియి.
ఎట్లాంటివి చెప్తుంటారు? ఎట్లాంటి ఇబ్బంది అంటే ఇందులోనే ఎలా చెప్తారు?
అదే భార్య భర్త మాట వినట్లేదని, భర్తేమో తనని అర్థం చేసుకుంటలేదని భార్య అంటా ఉంటది. భార్యేమో తన మాటగా నన్ను సపోర్ట్ చేయట్లేదు. వాళ్ళ అమ్మగారి మాటే వింటాడు అని తను.
ఇది ఒక కామన్ ప్రాబ్లం.
ఆ! Ladies version. భర్త వెర్షన్ ఏంటంటే తను సరిగా క్లోజ్‌గా ఉండట్లేదని భర్త వెర్షన్. సో, అలాంటోళ్ళని ఇద్దరిని కూర్చోబెట్టి ఫస్టు వాళ్ళిద్దరికీ కూడా కౌన్సెలింగ్ చేస్తాం అనమాట.
కౌన్సిలింగ్ ఉంటుందా?
అసలు వాళ్ళ మిస్‌అండర్‌స్టాండింగ్ ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. చేస్తే ఏమి ఉండదక్కడ.
ఏముండదు, చిన్న చిన్నవే.
కానీ ఇగోస్‌కి ఇద్దరు ఇగోస్‌కెళ్ళిపోతారు. ఇద్దరు ఇగోస్‌కెళ్ళిపోయి నువ్వెంతంటే నువ్వెంత అనే దగ్గరికొచ్చేసి డైవర్స్ అనేది బాగా ఈజియెస్ట్ వే అయిపోయింది ఈ రోజుల్లో. అందరూ కూడా. మన సనాతన ధర్మం ప్రకారం ముందు జాతకాలు అప్పట్లో ఏమి లేదు.
చూసేవాళ్ళు కూడా కాదుట కదా.
ఆ! చేసేస్తే వాళ్ళు వాళ్ళు పెద్దల ఇది మీద చేసుకుంటూ ఎళ్లారు. ఇంతవరకు వచ్చింది. ఇప్పుడు జనరేషన్ మారిపోయింది. జనరేషన్ మారిపోయి ఇప్పుడు లేడీస్ కూడా వర్కింగ్ స్టైల్ పెరిగింది. ఇన్‌కమ్ సోర్సెస్ పెరిగినాయి. సో, అట్లా అని కొంత జెంట్స్‌లో కూడా ఏంటంటే ఈళ్ళు కూడా లైఫ్ స్టైల్ బాగా మారిపోయింది. చాలామంది ఆల్కహాల్‌కి అడిక్ట్ అవుతున్నారు. అది మెయిన్ ప్రాబ్లము. డామినేషన్ ఒకటి బాగా మెయిన్ ప్రాబ్లమ్ అయిపోయింది. సో, ఎవరికి వారే అంతటి వారు అంతటి వారే అనే దాని మీద ఇదైపోయారు తప్ప, భార్య అనే గౌరవం భర్తకు లేదు. భర్త అనే గౌరవం భార్యకి లేని పరిస్థితి కింద వచ్చేసింది ఇప్పుడు జనరేషను. సో, ఏంటంటే ఒకరికొకరు విలువనిచ్చుకోవాలండి. విలువలు లేని సమాజం ఎప్పటికీ దగ్గరవ్వదు.
కరెక్ట్.
సో, ఒకలంటే ఒకళ్ళు విలువనివ్వాలి. భార్య అంటే భర్త విలువివ్వాలి. భర్త అంటే భార్య విలువ. ఇద్దరు ఈక్వల్ కదా!
కరెక్ట్.
ఎవరు ఎక్కువ తక్కువ లేం కదా! ఆ సమస్య ఎప్పుడైతే ఈగోలు హర్ట్ అయిపోయేదాకా ఎళ్ళిపోయారో అది ఇంకా
ఇక ఇండిపెండెంట్ గా బ్రతికేటటువంటి లైఫ్ స్టైల్ వచ్చేసాక ఎవరికైనా అవన్నీ, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, మగవాడు ఎప్పుడూ ఇండిపెండెంట్ గానే ఉంటాడు, ఉండాలి కూడా.
ఆ!
వచ్చిన తర్వాత కూడా ఏముందిలే లేకపోతే ఏమేం నా బతుకు వెళ్ళదా అనే థాట్ ప్రాసెస్. అంటే ఫైనాన్షియల్ కి అలాగే ఈ మ్యారిటల్ ఇష్యూని క్లబ్ చేస్తూ
ఆలోచన విధానం అనేది ఉండటం డెఫినెట్ గా రాంగ్. మీరేమంటారు?
రాంగే, నేను కాదని అనట్లేదు. కాకపోతే ఇప్పటికీ కూడా తల్లిదండ్రులు చాలా వరకు ఈ జాబ్ ఇది సంస్కృతి వచ్చిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరే దూరంగా ఉంటున్నారు. కానీ ఉమ్మడి కుటుంబంలో అడ్జస్ట్ అవ్వడానికి అమ్మాయికి అసలు లేదు.
అసలు ఉమ్మడి కుటుంబమే లేదు.
ఒకవేళ ఉన్నా కూడా అడ్జస్ట్ అవ్వడానికి చాలా ఇబ్బంది పడుతుంది.
అవును.
సో అలాంటి తరుణంలో ఉన్న వాళ్ళు కూడా నా దగ్గర చాలా మంది వస్తారు. నేను వాళ్ళకి కౌన్సిల్ చేసి తర్వాత ఏమైనా ప్రక్రియలు ఉంటే తర్వాత చేస్తాం తప్ప ముందైతే మటుకు మాక్సిమం కౌన్సిలింగ్ చేస్తాం.
కౌన్సిలింగ్ ఉంటుంది.
చేసిన తర్వాత వాళ్ళ లోటుపాట్లు తెలుసుకుని దానికి ఏ విధానంలో వెళ్తే మంచిదనే విధానం మీద తీసుకెళ్తూ ఉంటాం.
రైట్. ఎవరికి వారు చేసుకోవాలి.
కానీ జనరల్గా చేసుకోవాలి. జనరల్గా ఏంటంటే చాలా కేసెస్ ఇలా ఉన్నాయి కాబట్టి వాళ్ళలో వాళ్ళు ఏమన్నా ఇంట్రెస్ట్గా ఉండి వాళ్ళ వాళ్ళ జీవితాలు వాళ్ళు బాగు చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉండి మనం కలిస్తే కనుక వాళ్ళు కొన్ని క్లోజ్ రెమెడీస్ ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా జనరల్గా చెప్పుకోవాల్సి వస్తే కనుక ఈ సమస్యకి తేనె బాగా ఉపయోగపడుతుంది. తేనె, హనీ,
తేనె, తేనె, తేనె ఏం చేయాలి తేనెతో?
హనీ. ఒక పావు కేజీ తేనె ఇంటికి తీసుకుని వచ్చి గాజు సీసాలో స్టోర్ చేసి ఎవరైతే వీళ్ళని కలవాలనుకుంటున్నారో, సపోజ్ భర్త గురించి భార్య చేస్తుంది అనుకోండి, భార్య ఏం చేయాలంటే భార్య భర్తల పేర్లు ఇద్దరిని టుగెదర్గా రాసుకుని వీళ్ళిద్దరు కలిసినట్టుగా రాసుకుని ఆ పేపర్ని తేనెలో వేయాలి. వేసి ఆ తేనె బాటిల్ తీసుకెళ్ళి ఎక్కడైనా స్టోర్ చేసుకోవాలి, ఎవరో కదపని ప్రదేశంలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
దేవుడి గదిలో పెట్టుకోవచ్చా?
సో దానివల్ల అతి తొందరలో వీళ్ళిద్దరి మధ్య మంచి రిలేషన్షిప్ పెరిగేటంటే అవకాశం.
ఇట్లాంటి రెమెడీస్ ని చాలా కాంట్రవర్షియల్ చేశారు బయట. ఇట్లాంటి రెమెడీ అంటే తేనెలో పెడితే ఇద్దరికి సఖ్యత వస్తుందా? దీనికి ఏంటి ప్రామాణికం?
తేనె ప్రామాణికం. తేనె అనేది ఒక రాణి ఎక్కడెక్కడో ప్రకృతిని సేకరించి తీసుకొస్తుంది.
మధురమైన
మగ ఈగలన్నీ కలిసి తీసుకొచ్చి స్టోర్ చేస్తాయి.
అవును అవును.
అదంతా ప్రకృతి. ప్రకృతి హార్డ్ వర్క్. హార్డ్ వర్క్ తేనె అంటేనే హార్డ్ వర్క్కి మనకి సూచిక.
అవును, సంకేతం. అవును.
సో అలాంటి తేనెలో రాహుకి అధిపతి తేనెకి.
రాహు అధిపతి తేనెకి.
సో రాహు రిలేటెడ్ ఇష్యూస్లోనే ఈ డివోర్స్ అనేది బాగా వస్తుంది. రాహు సరిగా లేనప్పుడు మాత్రమే మ్యారేజ్ ప్రాబ్లంలో బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు భార్యాభర్తలు ఎవరైనా సరే. ఇద్దరులో ఎవరికి బాగోపోయినా ఈ డైవర్స్ దాకా వెళ్తున్నారు, కోర్టు కేసులకు వెళ్తున్నారు, పోలీస్ స్టేషన్ వరకు వెళ్తున్నారు అంటే కూడా మెయిన్ థింగ్ రాహు. వాళ్ళ జీవితాల్లో రాహు బాగోలేనప్పుడు మాత్రమే వాళ్ళు స్టేషన్ వరకు వెళ్ళడం, కోర్టుల వరకు వెళ్ళడం జరుగుతుంది.
బాగోలేదంటే ఎట్లా చూస్తారండి? ఒక చాట్ లో రాహు ఎక్కడుంటే మీరు బాగో కింద బాలేనంది కన్సిడర్ చేస్తారు.
ప్రతి గ్రహానికి స్వస్థానం ఉంటుంది, ప్రతి గ్రహానికి ఉచ్చ స్థితి ఉంటుంది, ప్రతి గ్రహానికి నీచ స్థితి ఉంటుంది. ప్రతి గ్రహానికి ఉన్న కానీ రాహుకేతువులకి రెండింటికి అక్కడికి చార్ట్లో మీకు ప్లేస్మెంట్ అనేది ఉంది.
ప్లేసులు లేవు,
అది ఎక్కడుంటే అక్కడ వాళ్ళ ఇది.
వాళ్ళ ఇల్లు. అవునా?
<laughs> అంతే కదా, మీకు తెలియదు ఏం లేదు.
ఓకే, అంతే అంతే. అవును.
సో దానిలో ప్లేస్మెంట్ని బట్టి ఎక్కడ ఉన్న దాన్ని బట్టి చూడాలి. అంటే ఎవరికెవరికి ఇండివిజువల్గా చెప్పాలి అవన్నీ. సో అవన్నీ పక్కన
లగ్నంలో రాహు అంటే ఎట్లా చూస్తారు మీరు, అది చెప్పండి.
లగ్నంలో రాహు ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు, దానివల్ల మ్యారేజ్ విడిపోయే పరిస్థితి ఏమి ఉండదు. కొద్దిగా ఎక్కువగా తిరుగుతూ ఉంటారు, సదా సంచారంగా ఉంటారు. వాళ్ళ జీవితాలన్నీ కూడా ఎంప్లాయ్మెంట్ అయినా ఎక్కువగా మారుతూ ఉంటారు.
ఇట్లా రాహు ఎక్కడ ప్లేస్ చేయబడి ఉన్నాడో దాన్ని బట్టి రిజల్ట్స్ అనేవి ఉంటాయి.
ఉంటాయి. దాన్ని పెద్ద చార్ట్‌నే ఇదే చేసుకుని వెళ్ళాలి. బోలెడు రెమెడీస్ ఉన్నాయి. బోలెడు ఇయన్నీ దానికోసం వచ్చినాయి కదా! అన్నీ మనం జాగ్రత్తగా ఉండాలనుకుంటే బోలెడు రెమెడీస్ ఉన్నాయి మేడం. అన్నీ చేసుకుంటూ వెళ్తే అంత లైఫ్ అంతా హ్యాపీగా ఉంటది.
అంతే. సో తేనె,
ఇగో అనేది ఒక్కటి పక్కన పెట్టాలి.
సో తేనె అనేది రాహుకి సంకేతం కాబట్టి రాహు కొంత ఉపశమనం అనేది ఉంటుంది ఒకవేళ ఈ రెమెడీ చేస్తే.
ఖచ్చితంగా ఉంటది. వాళ్ళిద్దరి మధ్య మళ్ళీ అండర్‌స్టాండింగ్ రావడానికి అవకాశం ఉంటది. ఎన్నో చాలా మంది మీద ప్రయోగించి చేసిన తర్వాతే మీకు ఈ రెమెడీని చెప్పడం జరుగుతుంది.
చెప్తున్నారు, ఏదో ఊరికే వేగ్గా చెప్పటం కాదు.
లేదు లేదు. ఆల్రెడీ చాలా జంటల మీద ప్రయోగించాం. వాళ్ళు కలవడం జరిగింది. సో, అందుకని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను ఈ రెమెడీ.
ఒకరి మీద ఒకరికి ఆ ఆకర్షణ అనేది క్రియేట్ అవుతుంది అనేది చెప్తుంది.
హనీబీ అంటేనే ఆకర్షణ.
హనీబీ అంటేనే ఆకర్షణ, అది ఆకర్షణ అది దాన్ని తీసుకుంటుంది కదా.
ఒక రాణి ఈగ కోసం ఇయన్నీ పోగు చేసుకొని వచ్చి అదంతా తేనె ఫార్మ్ చేస్తాయి.
<chuckles> అవును అవును అవును.
సో, అది చాలా మంచి రెమెడీ అది.
దాని గురించి ఎంత కాంట్రవర్షియల్ చేసినా ఎండ్ ఆఫ్ the day అది వర్కౌట్ అవుతుంది <chuckles> కదా.
అవుతుంది. ఖచ్చితంగా.
బాధపడేవాడికి మాత్రమే దీని అవసరం ఉంది.
హ్మ్.
బాధ లేని వాడికి నా హాస్యాస్పదంగా అనిపించవచ్చు, ఏమిటి దానివల్ల అవ్వడం ఏంటి, ఆడు ఒకవేళ అనుభవిస్తే తెలుస్తుంది.
అంటే ఇదొక సోర్సు. ఇదొక సోర్సు. ఖచ్చితంగా దీనివల్ల అయిపోద్దని ఏం కాదు.
Source, yeah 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 one of the remedies.
ఇప్పుడు మన ఇబ్బందుల్లో మనం నీటిలో కొట్టుకుపోయినప్పుడు ఏది దొరికితే అది పట్టుకోవాలి.
Yeah.
అది రాయవచ్చు, తాడవచ్చు, గడ్డ ఏదైనా పట్టుకుంటే అదేమన్నా ఊతం ఇవ్వచ్చు కదా!
కర్ర అవ్వచ్చు. అవును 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 అవును.
అలా ఇదొక సోర్స్ అనమాట అంతే ఖచ్చితంగా. ఇదే ఖచ్చితంగా కలిపేస్తాను మనం చెప్పలేము.
దీనివల్ల
వాళ్ళ ఇండివిడ్యువల్ జాతకాలు చూడాలి. వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్ పరిశీలించాలి. ఒకళ్ళు ఎక్కువ, ఒకళ్ళు తక్కువైనా కూడా ఈగో స్టేజెస్‌లో కూడా ఇరిపోయే పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు. ఫైనాన్షియల్‌గా వాళ్ళు హై లెవెల్ ఉండి, ఒకళ్ళు లో లెవెల్ ఉన్నా కూడా సెట్ కావట్లేదు.
అవును అవును.
ఇయన్నీ కూడా తీసుకోవాలి మనం. ఏదో ఖచ్చితంగా ఒకటే అంటే కాదు.
ఊరికే అంటే ఇది ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియదు, మాకు మాత్రం సమస్యలు ఉన్నాయి అనుకునే వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది ఇట్లాంటి రెమెడీ.
ఖచ్చితంగా హెల్ప్ అవుద్దండి ఈ రెమెడీ. ఖచ్చితంగా హెల్ప్ అవుద్ది.
యా. సో ఏ రోజు నుంచి చేయమంటారు ఈ?
ఏ రోజైనా చేయొచ్చు. రోజుతో పని లేదు. ఇది జీవితానికి సంబంధించింది. ప్రతిరోజు మంచిదే. ప్రతి నిమిషం మంచిదే.
రైట్. ఎన్నాళ్ళు ఉండాలి అది?
ఉంచడమే ఇంక దాన్ని.
ఇంకా దాన్ని మళ్ళీ తీసేయడాలు విసర్జించడాలు ఏం లేదు.
ఏం లేదు. దాన్ని ఒకసారే ఇలా ఉంచుకుంటే నష్టమేం లేదు.
కలిసిన తర్వాత కూడా అది అలాగే ఉంచొచ్చు.
ఇద్దరి మధ్య ఇంక రిలేషన్ బాగుండాలనే కదా మనం పెట్టింది.
నష్టం
సో, అది ఎన్ని రోజులైనా తేనె కూడా ఎప్పుడు పాడవదు ఒరిజినల్.
పాడవదు, వందలేళ్ళు ఉంటుంది.
సో, ఎప్పుడైనా ఉంచొచ్చు.
<chuckles>
అలా ఉండిపోతే వీళ్ళ లైఫ్ కూడా అలా బావుంటది.
రైట్ రైట్. సో భార్యాభర్తలు ఇరువురి పేర్లు రాసి పెట్టమంటున్నారు.
రాసి పెట్టుకోవాలి.
ఇట్లా పేర్లు, ఇంటి పేర్లు అన్ని కలిపి రాసేయాలండి.
ఆ! వాళ్ళు ఉంటది కదా! వాళ్ళ నేమ్ ఏదైతే రాసుకొని, అలాగే భర్త పేరు రాసుకొని, మేమిద్దరం కలిసి ఆనందంగా జీవిస్తున్నందుకు ప్రకృతికి కృతజ్ఞతలు తెలియజేసుకొని అందులో పెట్టేయడమే.
మొత్తం పేరు. కృతజ్ఞతలు.
ఏదైనా కృతజ్ఞతాపూర్వకంగా ఉంటే అన్నీ బావుంటాయి మేడం.
అంతేనండి, అంతే.
లేడీ మీద జెంట్ ఉండాలి. జెంట్ మీద లేడీ ఉండాలి. ఇద్దరికీ కృతజ్ఞత ఉండాలి. డామినేషన్ వచ్చిందంటే అది ఎన్నో రోజులు ఆ రిలేషన్ ఉండదు.
Correct correct.
Lady మీద జెంట్స్‌కొచ్చినా ఉండదు. జెంట్స్ మీద లేడీస్‌కొచ్చినా ఉండదు.
రైట్. సో ఖచ్చితంగా కొంతమంది ఆడవాళ్ళు ఫోన్లు చేస్తూ ఉంటారు, మా పుట్టింట్లో వదిలేసి వెళ్ళిపోయారండి, ఆయన ఎక్కడ ఉన్నారు తెలియట్లేదు, ఫోన్లు ఎత్తట్లేదు, మమ్మల్ని తీసుకెళ్ళట్లేదు, అగమ్య గోచరంగా ఉంది పరిస్థితి అని చెప్తూ ఉంటే బాధ అనిపిస్తుంది. అంటే తను ఆల్రెడీ భర్త మీదే ఆధారపడి ఉంది, ఏదో పుట్టింట్లో ఉంది, ఆవిడ మళ్ళీ డబ్బులు ఇచ్చుకుని ఎవరి దగ్గరికి వెళ్ళి ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి. అట్లాంటి వాళ్ళకు కూడా యూజ్ అవ్వాలి కాబట్టి అడుగుతున్న ప్రశ్న.
ఏ దారి లేదు అనుకున్నప్పుడు ఒక మంచి దారి ఒకటుంది మేడం. సిద్ధ కుంజికా స్తోత్రం అని చెప్పేసి అమ్మవారి స్తోత్రం ఒకటుంటది.
సిద్ధ కుంజికా స్తోత్రం.
కుంజికా స్తోత్రం.
అది ఫైనాన్షియల్ సమస్యల్లో కానీ, ఇలా దారి ఎటు తెలియని పరిస్థితుల్లో కానీ, అగమ్యగోచరంగా ఉందన్న జీవితాల్లో కానీ సిద్ధకుంజిక స్తోత్రం కానీ పఠనం చేసుకుంటే ఖచ్చితంగా దారి తెలుస్తుంది.
రైట్. మామూలుగా
అదొక అది కీ.
గూగుల్లో దొరుకుతుందా ఇది?
ఖచ్చితంగా యూట్యూబ్లో ఉంటుంది, గూగుల్లో ఉంటుంది, ఎక్కడైనా దొరుకుతుంది. సిద్ధకుంజిక స్తోత్రం అంటే ఖచ్చితంగా వస్తుంది.
అది వినడ ఒకవేళ చదవటం రాకపోతే వినొచ్చా?
అది పలకడం రాగలిగితే చదువుకోవచ్చు, లేకపోతే ప్రతిరోజు ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి వినొచ్చు.
ఎంత సమయం పడుతుందండి అది?
ఎంతో సమయం కాదు మేడం, ఒక 5 minutes అంతే.
డెఫినెట్లీ చక్కటి మార్గం ఇది కూడా.
డెఫినెట్లీ. అది మాత్రం చాలా ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్న వాళ్ళకి, అలాగే ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకైనా కూడా అదొక కీ అన్నమాట, డోర్ ఓపెన్ చేసుకోవడానికి.
అద్భుతం.
ఆ తర్వాత ఏంటనేది తర్వాత తెలుస్తుంది, ముందైతే డోర్ ఓపెన్ అవుతుంది.
రైట్ రైట్. ఆ తర్వాత ఏంటి మన గమ్యం ఏంటి అనేది తెలుసుకోవచ్చు కదా.
తెలుసు.
అద్భుతం అండి, చాలా అద్భుతంగా మాకు వివరించారు. కృతజ్ఞతలు రాఘవాదిత్య గారు. నమస్తే.
Thank you.